ఇయాల్టి నుంచి అమల్లోకి ఎస్సీ వర్గీకరణ చట్టం. అంబేద్కర్ జయంతి సందర్భంగా జీవోలు రిలీజ్ చేయనున్న సర్కార్. మంత్రి ఉత్తమ్ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్. చట్టం తొలి జీవో కాపీని సీఎం రేవంత్కు అందజేయనున్న కమిటీ. దేశంలోనే వర్గీకరణను అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా రికార్డ్. కమిషన్ సిఫారసులకు అనుగుణంగా 59 కులాలను 3 గ్రూపులుగా విభజించి 15% రిజర్వేషన్లు అమలు. ఇప్పుడు మొత్తం మా బతుకులు మొత్తం మార్చేసినట్టుగా మాట్లాడకండి కానీ ఓకే, వర్గీకరణ చేయకపోతే ఏం జరుగుతుంది, ఎలాంటి ప్రమాదం జరుగుతుంది, మాదిగ వారి సమాజం నుండి ఎలాంటి ఉగ్రతను మేము చూడవలసి వస్తుంది అని మీ ప్రభుత్వానికి తెలుసు. 36 లక్షల మంది ఉన్న మాదిగలందరూ ఒక సైడ్ అయిన్లు వర్గీకరణ విషయంలో. కాబట్టి వాళ్ళు పార్టీలను చూడకుండా, జెండాలను చూడకుండా ఒకే ఒక్క ఎజెండా ABCD వర్గీకరణను సాధించుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు దీన్ని గనక మనం ఆలస్యం చేస్తే మన ప్రభుత్వం ఏమైపోతుందో, ఏ గంగల కలిసిపోతుందో అనే భయం వల్ల హుటాహుటిన మీరు చేసిండ్రు. ఎందుకంటే 78 సంవత్సరాలుగా మీరు ఉన్నారు ఈ దేశంలో పార్టీగా. 2004 నుంచి 2014 వరకు మీరే ఉన్నారు, మళ్ళీ మీరే వచ్చిండ్రు. అంతకుముందు 94 కంటే ముందు మీరే ఉన్నారు. పైగా ఇదే ఎంఆర్పిఎస్ ఉద్యమం స్టార్ట్ అయ్యి 35 సంవత్సరాలు కావాల్సి వస్తుంది. కానీ ఏనాడు వీళ్ళు వర్గీకరణ చేయలే. ఇప్పుడు చేయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే అలాంటి పరిస్థితి ఎదురైంది. చేయకపోతే ఇక మన ప్రభుత్వం మాడి మషైపోతుంది మాదిగల కోపాగ్నిలో అనే ఒక భయంతో వీళ్ళు చేయవలసిన పరిస్థితి వచ్చింది. కానీ మాదిగ వారి మీద ప్రేమతోటి వీళ్ళు చేసింది కాదు. కాకపోతే మీరు చేసినందుకు తప్పకుండా మిమ్మల్ని అభినందిస్తాం. కాకపోతే 3 నోటిఫికేషన్లు పోయినాయి. 3 నోటిఫికేషన్లో మీరు దీన్ని అమలు చేయకపోవడం వల్ల అనేక మంది మాదిగ అభ్యర్థులు నష్టపోయినారు. మరి ఇక నుండన్నా ఇప్పుడు చట్టం చేసిండ్రు. చట్టం చేసి ఏడాది 2 ఏళ్ల పాటు మీరు జాబ్ లేకపోతే ఈ చట్టం చేసి వృధా. ఏదో చేసినామంటే చేసినాం కాదు, మీరు చేసి ఇప్పుడు వేయాలి నోటిఫికేషన్స్. ఇప్పుడు నోటిఫికేషన్ చేస్తే ఈ దీనివల్ల నువ్విచ్చిన 15% రిజర్వేషన్ల వల్ల మాదిగ వారు కావచ్చు, మాదిగ వారి కింద ఉన్న ఉపకులాలు కావచ్చు, లేకపోతే మాలవారు కావచ్చు, మాలవారి కింద ఉన్న ఉపకులాలు కావచ్చు, బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము చట్టం చేసినాం, ఇక ఉద్యోగాలు వేయమంటే నువ్వు చేసి వృధానే, చేయకపోయినా ఉన్నట్టే ఉన్నట్టుంటుంది. హైవేల అభివృద్ధికి 10 లక్షల కోట్లు వచ్చే 2 ఏళ్లలో ఖర్చు చేస్తాం. నితిన్ గడ్కరీ. ఈశాన్య రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టినాం. అమెరికాకు ధీటుగా రోడ్లను డెవలప్ చేస్తామని వెల్లడి. ఈశాన్య రాష్ట్రాల మీదనే పెట్టిండ్రట దృష్టి అంతా. హైవేల అభివృద్ధికి 10 లక్షల కోట్లు ఇస్తానట, కానీ ఈశాన్య రాష్ట్రాల మీద పెట్టినట్టు ఎక్కువ ఫోకస్.